ఈ విధంగా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఓకే అండి. మరి హాయ్ అండి, అందరికీ నమస్తే. వంకాయలు చూడండి ఎంత బాగున్నాయి, ఫ్రెష్గా ఎంత బాగున్నాయి చూడండి, లేత వంకాయలు. నేను ఇప్పుడు పచ్చిమిర్చి వేసి కర్రీ చేస్తానండి, చాలా బాగుంటుంది పచ్చిమిర్చితో చేస్తే. ఇలా ఉప్పు నీటిలో వేసుకోవాలండి. ఇందులో నేను గల్లుప్పు వేసానండి. ఎంత ఫ్రెష్గా ఉన్నాయి చూడండి. ఇప్పుడు వంకాయలకు సరిపడా పచ్చిమిర్చి తీసుకున్నానండి. పచ్చిమిర్చిలోకి వెల్లుల్లి వేస్తాను. ఒక ఆనియన్ తీసుకున్నాను. ఇప్పుడు ఇదైతే మిక్సీ పట్టుకుంటాను, ఇది కట్ చేస్తాను. ఈ వెల్లుల్లి వచ్చేసి నేను పోపులో వేస్తానండి. ఇప్పుడు ఇవి నేను మిక్సీ పట్టుకుంటానండి. ఇందులో పచ్చిమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర, సాల్ట్ మూడు కలిపి నేను మిక్సీ పట్టుకుంటానండి. ఇవి వచ్చేసి పోపులో వేస్తాను. వీటికైతే పొట్టు తీయాల్సిన అవసరం లేదండి, మిక్సీ పడతాం కాబట్టి అందులో మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు నేను గ్రైండ్ పట్టుకుంటాను దీన్ని. ఇంకా ఇలా మిక్సీ పట్టుకున్నానండి. మరీ మెత్తగా పట్టుకోవద్దు, కొంచెం కచ్చపచ్చగా పట్టుకోవాలి. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు కర్రీ రెడీ చేసుకుంటాను. ఇప్పుడు ఇందులో పోపు గింజలు వేస్తున్నానండి. ఇప్పుడు కచ్చపచ్చ దంచుకున్న వెల్లుల్లి వేస్తున్నాను. ఇప్పుడు కరివేపాకు, ఇప్పుడు ఆనియన్ ముక్కలు వేస్తున్నాను. పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలండి. కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. ఒక టీ స్పూన్ పసుపు వేస్తున్నాను. ఒకసారి కలుపుదాం. ఇప్పుడు ఈ వంకాయ ముక్కలు అయితే మంచిగా ఫ్రెష్గా కడిగి పెట్టినానండి. ఇప్పుడు ఇందులో వేస్తున్నాం. కలుపుకుందామండి. ఇవి ఏం లేదండి, సింపుల్గా ఈజీగా చేయొచ్చండి ఈ కర్రీ. చాలా బాగుంటుందండి. ఇందులో పచ్చిమిర్చి వేస్తే చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు మంచిగా కలిసినాయండి. తర్వాత మూత పెడదాం కాసేపు.
ఈ వంకాయ ముక్కలు తొందరగా మగ్గుతాయండి, ఇంత చాలా టైం ఏం పట్టదు. ఒకసారి మూత పెడదాం. ముక్కలు అయితే ఇప్పుడు మంచిగా మగ్గినాయండి. ఇందులో నేను కారం వేస్తున్నాను, పచ్చిమిర్చి. ఒకసారి కలుపుదాము. ఇప్పుడు ఈ కారం పచ్చి వాసన పోయేంత వరకు ఉంచుకుందామండి. ఆల్రెడీ ముక్కలు అయితే ఉడికిపోయినాయండి. వంకాయ ముక్కలు తొందరగా ఉడుకుతుంది. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి కారం కొంచెం మగ్గిపోవాలండి, పచ్చివాసన అనేది ఉండొద్దు. అయితే మూత పెట్టుకుందాం. ఒకసారి మూత తీసిద్దామండి. ఆహా, మంచి స్మెల్ వస్తుందండి. కర్రీ అయితే ఈ పచ్చివాసన అయితే అంతా పోయిందండి. ఆయిల్ ఈ విధంగా పైకి వచ్చింది, ఇలా ఆయిల్ వచ్చింది. అయిపోయిందండి. నేనైతే స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. చూసారు కదండి ఎంత సింపుల్గా చేసుకున్నాను, ఈజీగా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి మరి.
మీరు ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఓకే అండి మరి.